అందరికీ వందనాలు. మహోన్నతుడు మహాగణుడు సర్వోన్నతుడు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. ప్రియులారా, దేవుడు మనల్ని ప్రేమించి మన జీవితంలోకి ఇచ్చిన మరి యొక్క శ్రేష్టమైన దినమును బట్టి దేవునికి ఎంతగానో మహిమ చెల్లిస్తా ఉన్నాను. కీర్తనల గ్రంథము 70వ కీర్తన 1 నుంచి 5 వచనాలు నన్ను ఎంతగానో ఆదరించి బలపరిచి ఒక సమాధానాన్ని, ఒక నిరీక్షణను ఇచ్చినటువంటి ఈ మాటలను మీతో మరలా పంచుకోవాలని ఆశతో ఈ సమయం ముందు మీకు చెబుతా ఉన్నాను. దేవా, నన్ను విడిపించుటకు త్వరగా రమ్ము. యెహోవా, నా సహాయమునకు త్వరగా రమ్ము. మనం ఎదుర్కొంటున్న ప్రతి పరిస్థితి, అది బాధ కావచ్చు, లేమి కావచ్చు. బాధ అంటే అనారోగ్య సమస్య, ఆర్థిక సమస్య. లేమి అంటే రేపటి గురించి చింతించే పరిస్థితి. ఏం కావాలన్నా, ఏం తినాలన్నా, ఏం కొనాలన్నా లేనటువంటి పరిస్థితి. వాటి నుంచి విడిపించుటకు త్వరగా రమ్ము అని కీర్తనకారుడు ఇక్కడ ప్రార్థన చేస్తా ఉన్నాడు. యెహోవా, నా సహాయమునకు త్వరగా రమ్ము, నాకు సహాయం చేయడానికి త్వరగా రమ్ము అని విన్నవిస్తా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, బయటకు చెప్పుకోలేకపోతున్నా మన హృదయము, మన దుఃఖము, మన బాధ, మన నిరీక్షణ దేవునికి మొర్ర పెడతా ఉంటుంది. అయితే మనలో ఉన్న ఆత్మ ఎడతెగక విజ్ఞాపన చేస్తూ ఉంటుంది. అయితే ఆత్మతో పాటు నువ్వు ఆత్మతోనూ సత్యముతోనూ ఆయనను అట్టి ప్రార్థన చేస్తున్నావా అన్నది ప్రశ్న. నిజముగా ఈరోజు నేను ఒక చక్కని మాట దేవుడు నాకు ఆలోచన కలుగజేశాడు. నువ్వు పదే పదే నిరీక్షిస్తూ, నిట్టూరుస్తూ, ఎదురు చూస్తూ, ఎక్కడ మార్గం కనిపించట్లేదే, అయ్యో ఎక్కడ నాకు దొరకట్లేదే, నా పరిస్థితి ఏంటి అని చెప్పి చింతిస్తూ ఉంటే దాన్ని నిరీక్షణ అనరు. నిరీక్షణ అంటే అర్థం ఏంటి? దేవుని మీద ఆధారపడి అయినా ఇవ్వాల్సిన టైంలో, ఇచ్చే టైంలో ఇస్తాడు, నా సమస్య తీర్చబడుతుంది అని విశ్వాసముతో ధైర్యంగా ఉండడం, దాన్ని నిరీక్షణ అంటారు. చింతిస్తూ, బాధపడుతూ, వాళ్ళేమంటారో వీళ్ళేమంటారో అని భయపడుతూ ఆ బాధను ఇతరులతో ఎట్టకారాలాడుతూ, ఇంతేలే మన బతుకు అనుకుంటూ, ఇక ఎన్నాళ్ళో ఏంటో అనుకుంటూ, లేదా గతంలో చేసిన తప్పులను గుర్తు చేసుకొని బాధపడుతూ ఈ విధంగా ఉండడం అనేది బహుశా ఇశ్రాయేలు ప్రజల వలె డైరెక్ట్గా దేవుని మీద సనగకపోయినా ఇండైరెక్ట్గా దేవుని విషయంలో లేదా దేవుని మీద సనుగుతున్నట్టే అనే విషయము పరిశుద్ధాత్మ దేవుడు నాకు తెలియజేశాడు. ప్రియ సహోదరి సహోదరులారా, అటువంటి పరిస్థితులు ఒకవేళ నువ్వు ఉన్నట్లయితే దయచేసి దయచేసి అలా సనుగుట, అలా గొనుగుట లేదా నొచ్చుకొనుట అనేది మానాలి, మానివేద్దాం పూర్తిగా. అంతేకాకుండా ఇక్కడ చూడండి, నాకు కీడు చేయగోరువారు వెనుకకు మళ్లింపబడి సిగ్గునందుదురుగాక. అంతకుముందు నా ప్రాణం తీయగోరువారు సిగ్గుపడి అవమానముందుదురుగాక. ప్రాణము అంటే ఈ శరీరంలో ఉన్న ప్రాణం కాదండి, మనకున్న సమాధానం, మనకున్న నెమ్మది. అది తీయాలని చూస్తున్న వాళ్ళు, దాన్ని చెడగొట్టాలని చూస్తున్న వాళ్ళు సిగ్గుపడి మళ్లింపబడి వెనకనుందురుగాక. అంటే మిమ్మలను వాంటెడ్లీ ఎవరైనా ఇబ్బంది పెడుతున్నా లేదా అపవాది అలా ప్రయత్నం చేస్తున్నా వాడు వెనుకకు మళ్లింపబడి సిగ్గునందునుగాక అని కీర్తనకారుడు సెలవిస్తా ఉన్నాడు. ఆహా ఆహా అని పలుకువారు తమకు కలిగిన అవమానమును చూచి విస్మయముందురుగాక. ఇప్పుడు వీడికి బాగా జరిగింది, వీడికి ఇలానే కావాలి అని చెప్పి మన శత్రువులు అనుకుంటారు, లేదా అపవాది సైన్యము అనుకుంటుంది. అలాంటప్పుడు దేవుడు మనకు కలుగు చేసిన గొప్ప నిరీక్షణ, విశ్వాసమును బట్టి, అలాగే ఆయన ఇచ్చిన విడుదలను మనం పొందుకున్నప్పుడు వాళ్ళు ఏమైపోతారు? విస్మయమొందుతారు, సిగ్గుపడతారు, వాళ్ళు వెనక్కి మళ్ళీపోతారు. కాబట్టి మనం ఎట్టి రీతిగా వెతకాలి దేవుణ్ణి? నిన్ను వెదకు వారందరూ నిన్ను గూర్చి ఉత్సాహించి సంతోషించుదురు గాక, నీ రక్షణను ప్రేమించే వారందరూ దేవుడు మహిమపరచబడును గాక అని నిత్యము చెప్పుకొందురు గాక. ఎప్పుడు? నువ్వు నిరీక్షించినప్పుడు, సంపూర్ణ విశ్వాసంతో ఉన్నప్పుడు, నువ్వు ఆయన మీద సంపూర్ణంగా ఆధారపడి ఆ నొచ్చుకోవడం కానీ, ఆ ఎటకారపు మాటలు కానీ, లేదా ఇంతే మన బతుకు అని కానీ, లేదా దేవుడు మనల్ని ఇలా నడిపిస్తున్నాడని చెప్పి, లేదా అంటే ఆనాటి భక్తుల కంటే ఎక్కువ భక్తి చేసేవారిగా, మహాపరిశుద్ధుల్లాగా కొంతమంది ఫీల్ అయ్యి ఏ విధంగా మాట్లాడతారో తెలుసా? ఇక అంతేనబ్బా, దేవుడేమో అలా అంటాడు, ఫైనల్లీ ఏం చేస్తాడు దేవుడు, ఇలానే నడిపిస్తాడు, ఇంతే అనుకుంటూ ఎట్టకారంగా మాట్లాడుకోవడం కూడాను సనుగుడే. ప్రియ సహోదరి సహోదరులారా, అటువంటి పరిస్థితి, అటువంటి ఆత్మీయత నీకుంటే దయచేసి మార్చుకో. నీ రక్షణ ప్రేమించు వారందరూ దేవుడు మహింపరచబడును గాక అని నిత్యము చెప్పుకుందరు గాక అని కీర్తనకారుడు అన్నట్లుగా ఆయన రక్షణను గురించి నువ్వు మాట్లాడు. నేను శ్రమల పాలై దీనుడనైతిని దేవా, నన్ను రక్షించుటకు త్వరపడి రమ్ము, నాకు సహాయం నీవే, నా రక్షణ కర్తవు నీవే యెహోవా, ఆలస్యం చేయకుమి అని దీన మనస్సుతో దీనత్వము కలిగి ప్రార్థిస్తున్నావా? లేదా కఠినపడిపోయిన మనస్సుతో, ఎటకారపు మనస్సుతో, లేదా నిరీక్షణ కోల్పోయి విడిచిపెట్టి ఏదైతే అయిందిలే, ఏదైతే అయిందిలే అనుకుంటూ చేయాల్సిన పని కూడా శ్రద్ధగా చేయకుండా, తినాల్సిన టైంలో సరిగ్గా తినకుండా, పట్టించుకోవాల్సిన కుటుంబాన్ని సరిగ్గా పట్టించుకోకుండా ఒకే చోట నిలబడిపోయి అదే పనిగా ఆలోచిస్తూ రకరకాలుగా సొంత ఆలోచనలు చేసినట్లయితే, ఇన్ కేస్ నువ్వు డిప్రెషన్లో ఉన్నట్లయితే, ఇన్ కేస్ నువ్వు బాగా బాధపడి దుప్పటితన్ని పడుకున్నట్లయితే నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన మీద నీకు విశ్వాసం లేదా? ఒక్కసారి ఏ సమస్యతో నువ్వు బాధపడుతున్నావో ఆ సమస్య లోతులకి వెళ్ళి ఆలోచించు. ఆ వ్యక్తితో మాట్లాడు, ఆ వ్యక్తితో ఫోన్ చేసి చెప్పేసే విషయం, సమయం అడుగు, లేదా వారి కోసం విజ్ఞాపన చేయి, ప్రార్థన చేయి. దేవునికి సమాధానం ఇస్తాడు, ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన ఆలస్యం చేసే దేవుడు కాదు, ఆన్ టైం ఇచ్చే దేవుడు. ఆ సమయం ఇంకా రాలేదు నీకంతే. ప్రార్థన చేద్దామా? మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఘనుడా, గొప్పవాడా, స్తోత్రములు. ఈ సమయం ముందు ప్రభు మీరు నన్ను ధైర్యపరిచిన విధానం బట్టి, మీరు ఇచ్చిన చక్కని మాటలను బట్టి ప్రభు, మీ యొక్క ఆదరణకరమైన మాటలను బట్టి, మీరు ఇచ్చిన ఆలోచనలను బట్టి దేవ మీకు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాను. ప్రభు, నా యొక్క నిరీక్షణ ప్రతిఫలం కలుగు చేయమని, నాకు నెమ్మది కలుగు చేయమని, సమాధానం కలుగు చేయమని ప్రభు, సనగకుండా, గొనగకుండా, బెనగకుండా, వెనక్కి చూడకుండా, పాపంలో కలిసిపోకుండా, లోకం వైపు తిరగకుండా మీ అందే స్థిరమైన విశ్వాసంతో ముందుకు సాగే కృప, ఆ ధైర్యము, ఆ నా భక్తి అడుగులు ప్రభు స్థిరపరిచి నైనా స్థిరమైన పాదముగా నన్ను నిలబెట్టి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. May God bless you. Have a blessed day.